తుని పట్టణంలో బేసిక్ హెల్త్ కేర్ మెడికల్ ప్రాక్టీషనర్స్ సమావేశం నిర్వహించారు. డాక్టర్స్ డే సందర్భంగా నిర్వహించిన ఈ సమావేశంలో అసోసియేషన్ రాష్ట్ర స్థాయి నాయకుడు పాల్గొన్నారు. కాకినాడ జిల్లా తుని పట్టణంలో బేసిక్ హెల్త్ కేర్ మెడికల్ ప్రాక్టీషనర్స్ association సభ్యుల సమావేశం జరిగింది. తుని రోటరీ క్లబ్ ఆవరణలో జరిగిన ఈ సమావేశంలో సభ్యుల అభ్యున్నతికి తీసుకోవలసిన చర్యలపై చర్చించారు. అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు యామర్తి నాగేశ్వరరావు, ప్రధాన కార్యదర్శి Karella Ganapathirao, organising secretary CS Kumar, సమాచార ప్రచార కార్యదర్శి ప్రతాప్ తదితరులు పాల్గొని సభ్యులకు సూచనలు, సలహాలు అందజేశారు.
అనేవారు ప్రభుత్వము వెళ్ళలేని ప్రాంతాల్లో కూడా వీళ్ళు వాళ్ళ యొక్క మనుగడ కోసం అయితే కానివ్వండి, ప్రజల మీద మమకారం కావచ్చు, వారు ఈ వైద్యాన్ని సంపూర్ణంగా నిర్వర్తిస్తున్నారు. ఈ బాధ్యత ప్రభుత్వానికి. రాజ్యాంగంలో 20వ అధికరణ ప్రకారం ఏ వ్యక్తి అయినా సరే తన ఇంటి వద్ద అత్యవసర వైద్యం ఏ టైంలో అన్నా సరే పొందవలసినటువంటి హక్కు ప్రజలదే. ఈ దేశంలో పుట్టినందుకు వాళ్ళకు హక్కు ఉంది. మరి ఈ ఆర్టికల్ 20 ప్రకారం వాళ్ళకున్న హక్కుని తీర్చాల్సిన ప్రభుత్వం స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అయితే వాళ్ళు ఎప్పటికీ చేయలేకపోతున్నారు. ఇంకో 50 సంవత్సరాలు కూడా చేయలేరని నేను ప్రగాఢంగా నమ్ముతున్నాను. ఈ హక్కుని తీర్చేది ప్రభుత్వం తీర్చలేని చోట గ్రామీణ వైద్యులు తీరుస్తున్నారు అంటే వాళ్ళకి ప్రభుత్వం ఎంతో రుణపడి ఉండాలి. అందువల్ల వాళ్ళకి వాళ్ళు ఏమి కోరుకోవట్లా, మాకు ఒక గుర్తింపు ఇస్తే ఎవరు పడితే వాళ్ళు బెదిరించటము, అదిరించటం, ఈ గుర్తింపు ఉందా అని అడగటం, మమ్మల్ని అభద్రతా భావంలోకి నెట్టుతున్నారు. అందువల్ల మాకు జీతాలు ఇవ్వక్కర్లా, మా బ్రతుకు మేము బ్రతుకుతున్నాం. ప్రజలకు మా మీద ఉన్నటువంటి అకుంఠిత విశ్వాసం అదే మా యొక్క మనుగడ. అందువల్ల దయవుంచి ఆ గుర్తింపని అడుగుతున్నారు. అయితే మీకు మీ దృష్టికి ఒకసారి తీసుకొచ్చేది ఏంటంటే, ఇప్పటికీ 6 రాష్ట్రాల ప్రభుత్వాలు ఈ గ్రామీణ వైద్యులకి జీవోల ద్వారా గుర్తింపు ఇచ్చినయి. అందువల్ల ప్రభుత్వాలు మాత్రం
నా కెరీరే నేను మెడికల్ రిప్రజెంటేటివ్గా స్టార్ట్ చేశాను. చదువుకున్నాను, తర్వాత గీతంలో చదివాను, ఎంబీఏ పూర్తి చేశాను, వెంకటేశ్వర యూనివర్సిటీలో బీపీడీ చేశాను, అలాగే లా ఇలా ఇలా ఎంఏ సోషియాలజీ ఇలా చాలా చదివాను. తర్వాత ఇవన్నీ దానికన్నా ముందు నేను ఫస్ట్ బయటకు వచ్చిన తర్వాత మెడికల్ రిప్రజెంటేటివ్గా, తర్వాత ఏరియా మేనేజర్గా, రీజనల్ మేనేజర్గా పనిచేసి తర్వాత ఒక ఎంఎన్సీకి అలా వెళ్ళటం జరిగింది. సో ఈ మెడికల్ ఫీల్డ్లో ఉండేటువంటి, అంటే అప్పుడు డాక్టర్స్కి జనరల్గా బేసిక్గా మెడికల్ రిప్రజెంటేటివ్స్ అని చెప్తారు. Human mechanism is concern, medical representative pharmaceutical department వరకు వాళ్ళు ఎంత మోతాదు ఏంటి ఇవన్నీ చెప్తారు కాబట్టి దాని మీద నాకు లోతుగా అవగాహన ఉంది. ఈ మధ్యకాలంలో ఎక్కువగా వీళ్ళు ప్రాక్టీస్ చేయకూడదు, మాకు పోటీగా ఉన్నారని జూనియర్ డాక్టర్స్ కానీ లేకపోతే మిగతా వాళ్ళందరూ కూడా చాలా ఇది ఒక కాంట్రవర్షియల్ ఇష్యూగా మారింది. కాబట్టి ఇది
కూడా ఇక్కడ పాల్గొనడం జరిగింది. వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మా వ్యవస్థ గురించి, గ్రామీణ వైద్య వ్యవస్థ గురించి మరి ప్రపంచానికి తెలియదు కాదు, ప్రభుత్వాధికారులకు తెలియదు కాదు, ప్రజాప్రతినిధులకు తెలియదు కాదు. కానీ అనేక ఏళ్ల నుంచి, అనేక దశాబ్దాలుగా మేము అనేక పోరాటాలు చేస్తున్నాం. గ్రామీణ వైద్యులను గుర్తించి వారికి ఒక సిస్టంలో తీసుకోండి ప్రభుత్వం అని చెప్పాం. మరి 2009లో ఒక జీవో ఏర్పాటు చేసి ఆ జీవోని ట్రైనింగ్ ఇచ్చి ఆ జీవోని పుట్టదాఖలు చేశారు అప్పుడు ప్రభుత్వం. మళ్ళీ 2017లో నారా చంద్రబాబు నాయుడు గారు 465 జీవో ఇచ్చారు. ఆ జీవో అమలు జరగకుండానే ఆ ప్రభుత్వం ఆగిపోయింది. తదుపరి ఇప్పుడు ఈ ఎన్డీఏ ప్రభుత్వంలో ముఖ్యమైన చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి, బీజేపీ అధ్యక్షులు పురంధేశ్వరి గారికి ఎలక్షన్ ముందు మేము మొరపెట్టుకున్నాం. గ్రామీణ వైద్యులకి 2009లో ఇచ్చిన జీవో కానీ, 2017లో ఇచ్చిన 465 జీవో కానీ వెంటనే ఇంప్లిమెంట్ చేసి మా సమస్యలు తీర్చమని చెప్పాం. అలాగే మా సంక్షేమం కోసం ప్రత్యేక ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేయమని కూడా ఈ వేదిక ద్వారా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే గ్రామీణ ప్రాంతాల్లో, పల్లి ప్రాంతాల్లో ప్రాథమిక వైద్యం అందించే వాళ్ళు గ్రామీణ వైద్యులే. ఒక ఆంధ్రప్రదేశే కాదు, యావత్ భారతదేశంలో 50 లక్షల మంది గ్రామీణ వైద్యులు ఉన్నారు. ఈ అందరి వ్యవస్థని కూడా క్రమబద్ధీకరించి ఎమ్మెల్సీ చట్టంలో నేషనల్ మెడికల్ కౌన్సిల్ ఏదైతే ఉందో ఆ కౌన్సిల్లో కూడా జాతీయ స్థాయిలో తీసుకెళ్లి జాతీయ స్థాయిలోనే గ్రామీణ వైద్యులకి గుర్తింపు ఇవ్వమంటున్నాం. అలాగే ఆంధ్రప్రదేశ్ వరకు వస్తే ఆంధ్రప్రదేశ్లో ఏదైతే 2017లో జీవో ఇచ్చారో ఆ జీవోని ఇంప్లిమెంట్ చేసి మాకు వెంటనే 6 మాసాల లోపులోనే చేస్తారని ఈ ప్రభుత్వాన్ని మేము ఆశిస్తున్నాం, కోరుతున్నాం. అలాగే ఎట్టి పరిస్థితులను ఈ 6 మాసాలు చూసిన తర్వాత ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేయడం జరుగుతుందని ఈ వేదిక ద్వారా తెలియజేస్తాం. ఇప్పుడు మా అధ్యక్ష
గారు 461 జీవో తెచ్చి కొంతవరకు మాకు హెల్ప్ చేయడానికి ట్రై చేశారు. అప్పుడు కొన్ని అవాంతరాలు వచ్చి ఆగిపోయినాయి. ఇప్పుడు ఆయన మళ్ళా చీఫ్ మినిస్టర్ అయిన సందర్భంగా మా సమస్యలన్నీ ఆయన దృష్టిలో పెట్టుకొని మా సమస్యలన్నీ.
తీర్చాలని చెప్పి ఆయన్ను ప్రత్యేకంగా కోరుతున్నాను.
ప్రాంతాల నుండి 13 జిల్లాల నుండి విచ్చేసినటువంటి మా మిత్రులు, అలాగే క్వాలిఫైడ్ డాక్టర్లు అందరికీ ముందుగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా మిత్రులతో పాటు. మిత్రులారా, ఎన్నో ఏళ్ల బట్టి మా కష్టానికి గుర్తింపు వస్తుందని మేము ఎదురు చూస్తూ ఉన్నాం. ఈరోజు అలాంటి అవకాశాలు ముందు ముందుగా వస్తున్నాయని మేము ప్రధాన ప్రతిపక్షాలకి, అలాగే ప్రభుత్వానికి, ప్రతిపక్ష ఎల్డీఎఫ్ విన్నపం ఇచ్చుకొని, అలాగే మా గురువర్యులను సత్కరించుకున్న ఈ సందర్భంగా మా గురువర్యులు కూడా గ్రామీణ వ్యవస్థలో ఉన్నటువంటి గ్రామీణ వైద్యుల గురించి ఎంతో ఉన్నతమైనటువంటి సలహాలు, ఎలా గ్రామీణ వైద్యుల యొక్క సాధక బాధకాలు, ఈ వ్యవస్థ యొక్క గొప్పతనాన్ని వివరించినటువంటి డాక్టర్ గారికి గ్రామీణ వైద్యులందరి తరఫున ఎటువంటి పరిస్థితుల్లో కూడా గ్రామీణ వైద్యులందరూ అలాంటి మహానుభావుడికి మనం రుణపడి ఉండాలని, ఆ మహానుభావుడు అలాంటి మంచి పాటతో పాటు తన మిత్రుడైనటువంటి బోర్డు డైరెక్టర్ గారిని పిలిచి, సార్ గ్రామీణ వైద్యుల పరిస్థితి ఇదని వివరించినందుకు ఆయన కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
దయచేసి సభ్యులు కూర్చో.
ముందు ముందు మీ యొక్క సహాయ సహకారాలు తీసుకుని మేము ప్రభుత్వం దగ్గరికి వచ్చి చర్చ జరుపుకొని మా యొక్క మిత్రులందరికీ మంచి.